మనం చేస్తున్నాం. ఇన్ఛార్జి మంత్రిగా నా బాధ్యత ఒకటి ఉంది. ఇక్కడ అనేక సందర్భాల్లో చెప్పాల్సి వచ్చింది, కానీ ఇక్కడ ఈ సభలో చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు చాలా దగ్గరగా వచ్చి మా సరసన కూర్చోవలసిన ఎరిక్షన్ ఇవాళ మాకు సరసన లేడు శాసనసభలో అనేటువంటి ఒక దిగులు తప్ప మాకు ఈ వేదిక మీద మాకన్నా ముందే ఉంది. కాబట్టి ఎంతోమంది కొన్ని వెన్నుపోట్లు, కొన్ని పక్కపోట్లు, కొన్ని రాజకీయ ద్రోహాలు జరిగి నష్టపోయిన వ్యక్తి. ఆదరించండి, ఆశీర్వదించండి. ఇవాళ మన నాయకుడు, జాతీయ అధ్యక్షుడు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేత ఎంపిక చేసి ఆశీర్వదించబడిన ఎర్రగుంటపాలెం ఇన్ఛార్జ్ ఎరిక్షన్ బాబు అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. ఇక ఎవరు లేరు.